ఇప్పుడు ఇల్లులు ప్రొవైడ్ చేసేదానికి అప్లికేషన్లు స్వీకరిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క పేదవారు ఇల్లుతో ఉండాలి, కూడు గూడు గుడ్డ నినాదంతో ఉండాలని సంకల్పంతో పొంగూరు నారాయణ గారు ఒక్కరికి గాని మమ్మల్ని చెప్పమన్నారు. ఆ విధానంలో కొంతమంది మహిళలు ఈ రోజు సచివాలయం రావడం జరుగుతుంది.
ఈ రోజు 49వ డివిజన్ ఎవరైతే పేద ప్రజలకి ఇల్లు లేదు, స్థలం లేదనే వాళ్ళకి ఎవరైతే కొత్తగా అప్లై చేసుకునే దానికి వచ్చినారో వాళ్ళకి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. అదే విధంగా అప్లికేషన్ లో వాళ్ళు ఏమేమైతే ప్రూఫ్స్ పెట్టాలనేది అది కూడా అవగాహన చేసి చెప్పున్నాము.
ఒక రేషన్ కార్డు ఒకసారి వస్తుంది. ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో అందరూ అప్లై చేసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా ఇస్తామని మన నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, పొంగూరు నారాయణ గారు చెప్పుకున్నారు. అర్హత ఉన్న పేదవాళ్ళందరూ వచ్చేసి ఏ సచివాలయంలో మ్యాపింగ్ అయి ఉన్నారో ఆ సచివాలయంలో అప్లై చేసుకోండి. మీ ఏరియాలో ఉన్నారో, ఏ సచివాలయం మ్యాపింగ్ అయి ఉన్నారో అక్కడ మాత్రం అప్లై చేసుకుంటే మీకు తీసుకుంటుంది, మీకు ఇల్లులు కూడా వస్తాయి.
రాష్ట్ర గవర్నమెంట్ నిరుపేద కుటుంబాలకి చేయూతనిచ్చే విధంగా వారికి టిడ్కో ఇల్లు కానీ లేదంటే నివాస స్థలాల కోసంగా అప్లికేషన్ అందరినీ పెట్టుకోమని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి సూచన ప్రకారం 49వ డివిజన్ పరిధిలో ఈ రోజు సచివాలయంకి వచ్చి అన్ని విషయాలు నేను, గాదె వర్ష కరిముల్లా, అదేవిధంగా స్థానిక బండి ప్రసాద్ అందరు కలిసి స్థానికులందరితో కలిసి విచారించుకొని వాళ్ళ దగ్గర విషయాలు సేకరించి మీకు తెలియజేస్తున్నాం.